హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కుర్మా చేస్తున్నానండి. చికెన్ శుభ్రం చేసి పెట్టేసాను కడిగేసి. దానికి మసాలాలు ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, యాలకులు, కొబ్బరి అండి. కొబ్బరి, అల్లం పే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఓ రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అండి. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. మసాలా ఇలా ఆడేసానండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసాను, వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు మసాలా ఆడుకున్నాం కదా, వేసేసుకుందాము. ఇది బాగా ఏగిపోవాలి ఎర్రగానే. ముద్ద ఏగుతుంది. లోపల మనం ఇందులో అన్నీ కలుపుకుందాము. కారం సరిపడా కారం, అలాగే సరిపడా ఉప్పు. మసాలా ముద్దలు వేయలేదండి, ఇంకా నేను చికెన్లో వేసేస్తున్నాను. అలాగే పసుపు, ఇవన్నీ బాగా కలిసిలా కలిపేసుకుందాము. ఇలా మసా ఇలా ఉల్లిపాయ సారీ ఉప్పు, పసుపు, కారం అంతా పట్టించేసాను కదండి. ఇప్పుడు మసాలా ముద్దలు వేసేసుకుందాము. ఏగింది, ఇందులో వేసేసుకుందాం చికెన్ అంతానే. కలిపేసుకుందాం చికెన్ బాగానే. కలిపేసాను చికెన్ అంతానే, చికెన్ మసాలా అంతానే. ఇప్పుడు మూత పెట్టేసి వేయించుకుందామండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇలాగ ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. ఓ చిన్న గ్లాసు వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అక్కర్లేదు. చికెన్ కదా, బాయిలర్ కదా. ఇది బాగా సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకుందాము. ఉప్పు సరిపోలేదు, కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందాము. కలిపేద్దామండి. కలిపేసేసి మూత పెట్టి సిమ్లో ఉడికించుకుందాము. దగ్గరికి అవ్వాలి గ్రేవీ.
మూత పెట్టేద్దామండి, సరిపడా మూత. పక్కన చికెన్ బిర్యానీ వండుతున్నానండి. ఇవాళ సండే కదా, సండే స్పెషల్. గోంగూర చికెన్ కూడా చేస్తున్నాను కానీ వీడియో తీయలేదండి, టైం సరిపోదని. ఇంకా దగ్గరికి అవ్వాలండి, కొంచెం వాటర్ ఉంది కదా, బాగా దగ్గరికి అయిపోవాలి గ్రేవీలో, గ్రేవీ లాగా. అంటే బిర్యానీలో కదండి, బాగా దగ్గర చేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి చికెన్ కుర్మా. ఇలా ఆయిల్ అంతా పైకి వదిలేసింది కదండి సైడ్ అదిని. అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గ్రేవీ ఇలాగ ఉండాలి కానీ, అంటే బిర్యానీలో కదండి, ఎలాగైనా రైస్లోకైనా ఇలాగ ఉంటేనే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చికెన్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.